మా జీవితాలని కుట్టినాడు, స్టిచ్చింగ్ చేసినాడు.
హ్మ్.
అంటే దీనికి ఎంత నిగూఢమైనటువంటి అర్థం ఉన్నదో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎట్లనైతే ఒక బట్టను వేయడానికి పోగు పోగు అల్లడం అవుతుందో, ఒక బట్టని కుట్టడానికి కూడా దాన్ని ఎంతటి శ్రమ, దానికి ఎంతటి నైపుణ్యం అవసరం ఉంటుందో, అలాంటిదే జీవితాలని, మా జీవితాలని ఆయన కుట్టినాడు అనేసి, స్టిచ్చింగ్ చేసినాడు అని రాసినాను.
హ్మ్.
సో నేను దీంట్లోనే దాని అర్థం మొత్తం ఉంటుంది.
హ్మ్.
సో it's not easy, అది ఈజీ కాదు. కానీ అదే వారు మాకు ఇచ్చినటువంటి ఇన్నర్ కాన్ఫిడెన్స్ ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యి ఒక అధికారిగా అంచెలంచెలుగా ఎదగడమే కాకుండా మా మొత్తం ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో ఉన్న మా కజిన్స్ పిల్లలు అందరికీ మేము ఎంతో మార్గదర్శకం నిలిచే.
అసలు మీ కజిన్స్, మీ చుట్టాలు, మీ ఊరు కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే మీరు చాలా ఆదర్శమనే చెప్పుకోవాలి. ఒకసారి మళ్ళీ నేను తల్లిదండ్రుల దగ్గరికొస్తాను. ఎన్ని త్యాగాలు చేసి ఉండుంటారో కదా!
ఓ చాలా అసలు అంటే మాకు తెలుసు, ఎందుకంటే ఎదుగుతున్నప్పుడు చూసాం కదా.
మీ పేరెంట్స్.
There were many days, అంటే చాలా రోజులు అసలు మినిమం రిక్వైర్మెంట్స్కి, ఇంట్లో మినిమం రిక్వైర్మెంట్స్కి వంట వండడానికి కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు చాలా చూసాం. సో నేను ఐఏఎస్, నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ జాయిన్ అయినాను. జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఇవన్నీ బాగా మాకు గుర్తు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక సన్నివేశం నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఈ సందర్భంగా నేను అది చెప్పుకోవాలి ఖచ్చితంగా. లోవర్ ట్యాంక్ బండ్లో జేఎన్టీయూలో ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మిషన్ కోసం వచ్చినాం.
హ్మ్.
వచ్చిన తర్వాత డే అంతా కూర్చున్నాం. నాకు ఆ రోజు వాసవి కాలేజ్లో ఇంజనీరింగ్ నాకేముందంటే హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో మనకి ఫెసిలిటీస్ ఉంటాయి, మనకి ఐఏఎస్ అనే, నాకు ఐఐటి సెలెక్షన్ కాలేదు. సో ఐఏఎస్ తెచ్చుకోవాలంటే హైదరాబాద్లో అయితే మనకి ఫెసిలిటీస్ ఉంటాయి, చాలా అవకాశాలు ఉంటాయి, ఆపర్చునిటీస్ ఉంటాయి అనేసి నేను హైదరాబాద్ తీసుకున్నాను. వాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో మెకానికల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ వచ్చింది నా ర్యాంక్కి.